congress ప్రచార కార్యదర్శి teenmar mallanna ఈ మధ్య వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గంలో బాగా తిరుగుతున్నాడు. ఆయనకు సీఎం ఆదేశాలు ఉన్నట్టుగా చెప్తున్నాడు. ఎందుకంటే రేపు పట్టభద్రుల ఎన్నిక కా కాబోతున్నది. ఆ నియోజకవర్గం నుంచి మల్లన్న ఇంతకుముందు పోటీ చేశాడు. అప్పుడు ఆ పోటీలో పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిండు. దాదాపుగా గెలిచినంత పనిచేసిండు అప్పుడు మల్లన్న. teenmar mallanna congress లో పోటీ చేసిన తర్వాత మన అసెంబ్లీ టికెట్ కూడా ఆశించిండు, అది వీలు కాలేదు. ఇప్పుడు భువనగిరి టికెట్ కూడా ఆశిస్తున్నాడు. భువనగిరి టికెట్ కోసం మన దరఖాస్తు కూడా చేసుకున్నాడు. కానీ ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్నకి ఈ పని అప్పగించినట్టుగా ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఈ పరిచయాలు ఉన్నాయి ఆల్రెడీ, గ్రాడ్యుయేట్స్ విషయంలో ఆ కనెక్షన్ ఉంది తీన్మార్ మల్లన్నకు. సో ఫస్ట్ ఎన్రోల్ ఎన్రోల్మెంట్ కావాలి, పట్టభద్రులంతా ఓటు నమోదు చేసుకోవాలి, చేసుకుంటేనే రేపు ఎన్నికల్లో ఈజీ అవుతుంది అనేది వాళ్ళు నమ్మినట్టుంది. దానివల్ల పట్టభద్రులలో చైతన్యం కలిగించడానికి, ఓటు విలువని చెప్పడానికి teenmar mallanna విస్తృతంగా తిరుగుతున్నాడు. ఇంతకుముందు ఖమ్మం, వరంగల్లో కూడా తిరిగిండు. నిన్న మరి రెండు రోజులు అయితే నల్గొండ ఉమ్మడి జిల్లాలో తిరిగిండు. సూర్యాపేటలో ఓ పూట, మిర్యాలగూడలో పూట తిరిగిండు. నిన్న నల్గొండలో కూడా మీటింగ్ పెట్టిండు. ఇక్కడ మున్నూరు కాపు సంఘం ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసింది. అక్కడ మాట్లాడిండు. అదే చెప్పిండు ఆయన, ఓటు నమోదు చేసుకోండి రేపు ఎన్నికలలో. అంటే తను పోటీ చేస్తానని ఖచ్చితంగా చెప్పలేడు, ఎందుకంటే తను ఎంపీ టికెట్ మీద దృష్టి ఉంది కాబట్టి సీఎం ఆదేశాల మేరకే చేస్తున్నా, ఒకవేళ అవసరం అనుకుంటే చేస్తే చేయవచ్చు కాక, కానీ ఎవరు వచ్చినా ఇక్కడ congress అభ్యర్థిని గెలిపించండి, ఓటు నమోదు చేసుకోండి, congress పార్టీకి సపోర్ట్ చేయండి అని ఆయన ప్రచారం చేస్తుండు. నిజంగా teenmar mallanna ఈ పర్యటనతోటి పండుకున్న పట్టభద్రులు కూడా లేస్తున్నారు. అరే ఓటు హక్కు ఇంత విలువైనదా, ఇప్పుడు మనం తీన్మార్ మల్లన్నే పోటీ చేస్తాడో ఎవరు పోటీ చేస్తారో మొత్తం మీద అయితే దాన్ని వినియోగించుకోవాలనే చైతన్యం అయితే వాళ్ళలో వచ్చింది. దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షల మంది పట్టభద్రులు ఉన్నట్టుగా ఒక అంచనా ఈ నియోజకవర్గంలోనే. కానీ లాస్ట్ టైం నాలుగున్నర లక్షల మంది నమోదైనరట, ఈసారి మళ్ళీ రెండున్నర లక్షలే మైనరు. ఇంకా టైం ఉంది కాబట్టి బహుశా ఇంకా కొన్ని కావచ్చు. పట్టభద్రులలో అయితే ఆ చైతన్యం కనబడుతున్నది. మరి లాస్ట్ టైం కంటే దాటుతుందని మల్లన్న అంచనాలు వేస్తున్నాడు. చూద్దాం మరి. మొత్తం మీద మల్లన్న పోటీ చేసినా, ఇక్కడి నుంచి congress నుంచి మరొక అభ్యర్థిని పోటీ చేసినా ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో అయితే congress పార్టీ గెలుపుకు సిద్ధమైంది. ఇంకోటి ఏంది, ఇదే సమయంలో బీఆర్ఎస్ నుంచి కూడా పోయినసారి అంటే పల్లా రాజేశ్వరరెడ్డి ఆయన విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టి దొంగ ఓట్ల నమోదు చేసి ధూమ్ధామ్ చేసి బయటపడ్డాడు. ఇప్పుడు ఆ స్థాయి వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగా అనిపించడం లేదు. ఎందుకంటే పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికైండు. ఇప్పుడు ఆ పట్టభద్రుల ఎన్నికకు సరిపోని వ్యక్తి కనబడతలేరు. ఆ వచ్చిన వ్యక్తి కూడా ఇంత పబ్లిక్ రిలేషన్స్ ఉంటాయా, పబ్లిక్లో ఆ ఇమేజ్ ఉందా అనేది డౌటే. ఇంకోటి ఇప్పుడు పార్టీ కానీ kcr కానీ చతికిలబడ్డాడు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన ఓడి వినే పరిస్థితి లేదు. అందులో విద్యావంతులలో brs party మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సో ఏమైనా నమోదైన ఏమైనా ఉంటే అవన్నీ congress పార్టీకి అనుకూలంగా, రేపు congress అభ్యర్థికి అనుకూలమైనటువంటి ఓట్లు ఎక్కువ నమోదవుతున్నాయి. brs party దాదాపుగా చేతులెత్తే పరిస్థితే ఉన్నది. మొత్తం మీద పట్టభద్రుల ఈ ఓట్ల నమోదు విషయంలో మాత్రం teenmar mallanna విస్తృతంగా పర్యటిస్తున్నాడు. ఆయన పర్యటనకు మంచి స్పందన కూడా వస్తున్నది.